సార్, కాళేశ్వరం, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ నాలుగు బ్యారేజీలు కట్టే సమయంలో సాయిల్ టెస్ట్ అసలు జరగలేదు. ఇటు విజిలెన్స్ నివేదికతో పాటు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా ఇదే నివేదికలో తేల్చింది అని చెప్తున్నారు.
ఎన్డిఎస్ఏ నివేదిక చాలా స్పష్టంగా చెప్పింది. ఎన్డిఎస్ఏ నివేదికలోనే ఉంది, ఐఐటి హైదరాబాద్ వాళ్ళు వచ్చి దీన్ని పరీక్షించారని, ఎన్ఐటి వరంగల్ వాళ్ళు వచ్చి దీన్ని పరిశీలించారని, అందరూ కూడా పరిశీలించి అన్ని సర్వేలు అన్ని పరీక్షలు చేసిన తర్వాతనే ఇవి నిర్మించడం జరిగిందనేటువంటిది ఎన్డిఎస్ఏ నివేదికలో కూడా చెప్పడం జరిగింది. అదే ఎన్డిఎస్ఏ కూడా ఏం చెప్పింది, కేవలం ఏడవ బ్లాకును తొలగించి తిరిగి నిర్మించడం ద్వారా ప్రాజెక్టును ఉపయోగించుకోవచ్చు అని ఎన్డిఎస్ఏ తన నివేదికలో చెప్పింది. నువ్వు కేవలం బీఆర్ఎస్ మీద బురద జల్లాలి.
కానీ కానీ సీఎం సీఎం అలా చెప్పట్లేదు కదా. సీఎం గారు పూర్తి స్థాయిలో ఈ ఈ నాలుగు బ్యారేజీలకు సంబంధించి సాయిల్ టెస్ట్ చెప్తున్నారు, బ్యారేజీల నిర్మాణం సరిగ్గా జరగట్లేదని చెప్తున్నారు. ఇది రిపోర్ట్స్ విజిలెన్స్ ఇచ్చింది and national dam safety authority ఇచ్చిందంటే కూడా స్పష్టంగా చెప్తున్నారు. ఎందుకంటే అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా మీరే ఉన్నారు కాబట్టి.
ఎస్, నిన్న కూడా నేను చెప్పడం జరిగింది, ఆ పాకిస్తాన్కు అప్పు పుడుతుంది కానీ రేవంత్ రెడ్డిని చూస్తే కూడా అప్పు కూడా పుట్టలేదు. ఎందుకు పుట్టలేదు? రేవంత్ రెడ్డి మాటలు, ఆయన పరిపాలన వైఫల్యము, ఆయన విధానపరమైన నిర్ణయాలు అన్నీ పిచ్చి పిచ్చిగా కనబడతా ఉన్నాయి. అసలు ఎవడన్నా జిహెచ్ఎంసీకి నలుగురు కమిషనర్లు మారుతారా? అసలు నీ నీకేమైనా ఐడియా ఉందా?